హోమ కార్యక్రమం, తర్వాత అన్నదానం కార్యక్రమం కూడా జరిగింది ఈరోజు. చాలామంది సభ్యులు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు. Thank you. నా పేరు రామచంద్రరావు, వలబోజు రామచంద్రరావు. మా నాన్నగారు చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ ఆయన. ఆయన తర్వాత మేము మా వంశపారపర్యంగా మేము ఉంటున్నాము. సో గుడి బిగినింగ్ నుంచి కూడా నాన్నగారు ఈ భూమి తన సొంత భూమి విరాళంగా ఇచ్చేసి ఎండోమెంట్ ద్వారా గుడి కట్టించడం జరిగింది. తర్వాత ఇంకా కమ్యూనిటీ హాల్ కూడా కట్టిస్తున్నాము. అది సగంలో అయిపోయింది, అది మళ్ళీ కంప్లీట్ చేయాలి. అది కూడా చేసి భక్తులందరికీ, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, వీరబ్రహ్మ స్వామి వంశస్థుల కులస్తులకి ప్లస్ అందరికీ కూడా పనికొచ్చేటట్టు విశాలమైన ఇది కళ్యాణం అంటే కమ్యూనిటీ హాల్ కట్టించే ఇది ఉంది ఉద్దేశం.
గారి వంశ పారంపర్యలోని నా పేరు నరేంద్ర కుమార్, చిన్న కుమారుని. మా అన్నయ్య వలబోజు రామచంద్రరావు, మా అక్కయ్య గారు శారదాదేవి. మేము నాన్నగారు ఈ టెంపుల్ని స్థాపించడం జరిగింది. విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి, ప్రజలకి అందరికీ ఇది ఉపయోగపడాలనే ఉద్దేశంతో బ్రహ్మంగారి మనకు విశేషమైన వ్యక్తి, కలియుగ దైవం అంటాము. ఆయన మాటలు ఈ రోజుకి ఎన్నో సత్యం అవుతున్నాయి. దానివల్ల చాలామంది బ్రహ్మంగారికి అనుచరులుగా, భక్తులుగా మారడం జరుగుతుంది. దీనివల్ల అందరికీ ఉపయోగం ఉంటుంది. ఇది పలాని విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకే కాకుండా అందరికీ ఉపయోగమైన దేవుడు, అందరూ నమ్ముకున్న దేవుడు. ఈ గుడిని మంచిగా అభివృద్ధి చేసి, ఇంకా అభివృద్ధి చేసి ఈ వల్లభ్ నగర్లో ఎన్జిఓ కాలనీలో ఉన్న గుడిని పెద్ద గుడిగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు కానీ అందరూ, కమిటీలు లేని వాళ్ళు ఇదివరకు కూడా చాలామంది వ్యక్తులు దీంట్లో పనిచేయడం జరిగింది. దీంట్లో ఎంతోమంది, మనం పేరు చెప్పలేం కానీ ఎంతోమంది కూడా దీంట్లో సహాయ సహకారాలు, వస్తురూపేణ విరాళాలు కానీ కష్టపడి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా వాళ్ళు అట్లా చేయడం వల్లనే ఈ గుడి ఇంత పెద్దగా నిలబడగలిగింది. అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఇవాళ మీడియా మిత్రులు వచ్చినందుకు చాలా సంతోషం. చాలామంది భక్తులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ కమిటీకి పనిచేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇలాగే అన్ని కార్యక్రమాలకు కూడా అందరూ సహకరించి దీన్ని విజయవంతంగా చేసి ఇక్కడ ఉన్న టెంపుల్ మంచి అతిపెద్ద టెంపుల్గా తీర్చిదిద్దాలని మా ఆశయము. అందరి సహకారాలు కూడా కోరుతున్నాం.
ఆచార్యని కొంతకాలంగా ఈ గుడికి సేవ చేసుకుంటున్నాను. గుడి పుట్టిన స్టార్టింగ్ నుంచి కూడా వలబో చంద్రమౌళి గారితో కూడా పనిచేసిన. ఇప్పుడు మా గుడి కమిటీ, పట్టణ కమిటీ, మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసినాం. ప్రోగ్రామ్స్ బ్రహ్మంగారి కళ్యాణము, తర్వాత పోతే హోమం, తర్వాత పోతే అన్నదానం, ఇవన్నీ కూడా చేసినాం. దగ్గర దగ్గర ఒక 1000 మంది దాకా భక్తులు వచ్చారు. నా 1000 దాకా ప్రతి సంవత్సరం ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామలయం కానీ ప్రతి ఇదిగా చేస్తాం. మన వలబోజు చంద్రమౌళి గారి ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు ఎల్లకాలం ఉండాలి అని మేము కోరుకుంటున్నాం, వాళ్ళ పిల్లలకు కానీ మాకు కానీ.
బ్రహ్మంగారి 331వ ఆరాధన దినోత్సవం. ఇందులో భాగంగా గుడి ట్రస్ట్ చైర్మన్ గారి వాళ్ళ అబ్బాయిలు, పట్టణ కమిటీ, మండల కమిటీ అందరం కలిసి ఈరోజు బ్రహ్మంగారి ఆరాధన చాలా ఘనంగా చేసినాం. గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఆలయంలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మేము కూడా పట్టణ కమిటీ కానీ, మండల కమిటీ కానీ, ట్రస్ట్ చైర్మన్స్ కానీ, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొని ఈరోజు కళ్యాణం చేసినాం, అన్నదానం చేసినాం, హోమం చేసినాం. బ్రహ్మంగారికి ఆలయము అలంకరణ కానీ అన్ని రకాలుగా కూడా ఈరోజు చాలా దిగ్విజయంగా వైభవంగా చేసినాం. చేసి ప్రజల లోపల కూడా ఎన్జిఓస్ కాలనీలో కూడా, టౌన్ పట్టణ కమిటీలో కూడా చాలా మంచి మనకు ఒక బ్రహ్మంగారు అంటే ఏ విధంగా ఎట్లా అనేది మనం మన జీవిత చరిత్రలో ఎట్లా ఉన్నదో అదేవిధంగా జరిగినాయి అని జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగా కూడా దైవభక్తి కూడా చాలా మందిలో పెరిగిపోయింది. ఇలాంటి స్వభావం ఎప్పటికీ కూడా ఉండాలని కోరుకుంటూ మంచి సద్వినియోగంతో ప్రజలందరూ కూడా అన్ని కమిటీలో ఉన్నా లేకపోయినా ఇంకా మనకు కమిటీ హాలు అభివృద్ధి చేసుకునేది ఉన్నది. దానికోసం కూడా అందరూ ఎలాంటి కుటిలం లేకుండా సహాయ సహకారాలు అందించి దాన్ని కూడా కమిటీ హాల్ చేసుకొని మంచి కళ్యాణ మండపం చేసుకుందాం అనేది కూడా మా యొక్క కోరిక. దాన్ని అందరూ ప్రజలందరూ గమనించుకోవాలి. మన ఎమ్మెల్యే గారు కానీ, మన మినిస్టర్లు కానీ, మంత్రులు కానీ దీనికి కొంచెం ఏదో రకంగా సహాయ సహకారాలు అందించి, ఇంతకుముందు కూడా మాధవరెడ్డి గారు మనకు కొంచెం అంత సహాయ సహకారాలు చేసిండు, కమిటీ హాల్ కట్టించిండు. ఈ ఉన్నది కూడా ఆయనతో చేయాలని కూడా కోరుకుంటూ ప్రజలకు కానీ నాయకులకు కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.